అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ ఈరోజు మీ పిల్లలను ఎలా పెంచాలి, వాళ్లకు ఏమి నేర్పించాలి అనే నాలుగు మంచి విషయాలను మీకు చెప్పబోతున్నాను. మిత్రులారా, పిల్లలకి ధనాన్ని కాదు గుణాన్ని పంచాలి. అహంకారాన్ని కాదు సంస్కారాన్ని నేర్పాలి. సంపదని కాదు సాయం చెయ్యడాన్ని పిల్లల్లో పెంచాలి. గర్వాన్ని కాదు ఎదుటివారిని గౌరవించడం నేర్పాలి. ఇలా మీ పిల్లలకు పై మంచి విషయాలను అవగాహనతో కూడినటువంటి తెలివితేటలను అందించండి.